యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీరామకృష్ణ విద్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా విద్యాలయ ప్రిన్సిపాల్ బండి రాజుల శంకర్ జాతీయ పతాకావిష్కరణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక శ్రీరామకృష్ణ విద్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా విద్యాలయాల ప్రిన్సిపల్ బండి రాజుల శంకర్ జాతీయ పతాకావిష్కరణ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే ఉత్తమ పౌరుల నిర్మాణం జరగాలని, తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో తగు జాగ్రత్తలు వహించాలని ఆయన అన్నారు. ఉత్తమ పౌరుల నిర్మాణం వల్లనే దేశ భవిష్యత్తుకు ఉజ్వలంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ తరికొప్పుల రమేష్, ఆచార్యులు జూకంటి సిద్ధులు, నారగోని భీమేష్, బొడ్డు రమేష్, గుగ్గిళ్ళ జయమ్మ, మాడిశెట్టి వాణిశ్రీ, కడారి పరమేశ్వరి, కాయితీ అన్నపూర్ణ, అంబాల ప్రసన్నలక్ష్మి, పెండెం విజయ్ భవానీ, అప్పల స్వరూప, మైలబోయిన పావని, ఆత్మకూరి దీపిక, యునగందుల కవిత, యానాల సరస్వతి, గుండు లలిత, వంగపల్లి శ్వేత, పిడిశెట్టి భవానీ తదితరులు పాల్గొన్నారు.
Very horrible. Finally, the Britishers came with the business purpose. They came India with business purpose to do business in our country. They started business in our country. Listen here, in our country. And finally, they started thousands of patriots. They fought.